నమస్తే, welcome to Prime Health. ఈ మధ్య జనరల్గా క్యాన్సర్ కేసెస్ గురించి ఎక్కువగా వింటున్నాం. అందులో ముఖ్యంగా Cervical Cancer గురించి వింటున్నాం. అసలు Cervical Cancer అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, కారణాలు, ట్రీట్మెంట్ గురించి వివరించడానికి లైవ్లో ఉన్నారు కన్సల్టెంట్ రేడియేషన్ ఆంకాలజిస్ట్ డాక్టర్ రమ గారు. ఇక ఇదే అంశానికి సంబంధించి ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డైరెక్ట్గా డాక్టర్ గారితో మాట్లాడొచ్చు. నమస్తే డాక్టర్ గారు.
Thank you so much for inviting me.
Okay, అసలు Cervical Cancer అంటే ఏంటి?
Cervical Cancer అంటే ఆడవాళ్ళలో వచ్చేది సెకండ్ మోస్ట్ కామన్ క్యాన్సర్ మన ఇండియన్ ఉమెన్లో చూస్తే. ఇంతకు ముందు కొన్ని సంవత్సరాల ముందు ఇది ఫస్ట్ మోస్ట్ కామన్ క్యాన్సర్ ఉండేది. బట్ మంచి ట్రీట్మెంట్ అడ్వాన్సెస్ వల్ల దీని ఇన్సిడెన్స్ కొంచెం తగ్గి ఇప్పుడు ఇది సెకండ్ మోస్ట్ కామన్ క్యాన్సర్ అయ్యింది. సర్విక్స్ అంటే ఆడవాళ్ళలో ఉండే గర్భసంచి ఉంటుంది కదా, గర్భసంచి ఓపెనింగ్, ముఖద్వారం, ఆ పార్ట్ని మనం సర్విక్స్ అంటాం. సో ఆ రీజన్లో క్యాన్సర్ ఏదైతే ఫామ్ అవుతుందో దాన్ని మనం Cervical Cancer అంటాం. ఒక మంచి విషయం when it comes to cervical cancer ఏంటి అని అంటే ఇది చాలా వరకు మనం ప్రివెంట్ చెయ్యొచ్చు. అండ్ ట్రీట్మెంట్ కూడా టైంకి మనము చేస్తే, ఎర్లీ స్టేజ్లో డయాగ్నోజ్ అయితే 100% క్యూరబుల్ క్యాన్సర్ అనమాట.
ఓకే ఓకే, అంటే ఇందులో అసలు స్టేజెస్ ఎలా ఉంటాయి?
సో Cervical Cancer stages మామూలుగా స్టేజ్ 1 to stage 4 ఉంటాయి.
ఓకే
సో సర్విక్స్ క్యాన్సర్లో ఒకటి ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అని అంటే బిఫోర్ the cancer develops, అంటే క్యాన్సర్ మనకి కంటికి కనిపించి వచ్చే విధంగా ఇది బయట పడక ముందే ప్రీ క్యాన్సర్ స్టేజ్ అంటాం అనమాట. దాంట్లో కూడా ఆ స్టేజ్లో కూడా మనకి డయాగ్నోస్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే, అంటే అసలు లక్షణాలు ఎలా ఉంటాయండి ఇందులో?
సో సర్వైకల్ క్యాన్సర్కి కామన్ లక్షణాలు ఏంటి అని అంటే ఆడవాళ్ళలో మనం మినోపాజ్ అంటాం, ఏదైతే మంత్లీ సైకిల్, మెన్స్ట్రల్ సైకిల్స్ ఆగిపోతాయి కదా, మినోపాజ్ వచ్చిన తర్వాత కూడా బ్లీడింగ్ అవ్వడము, ఏమంటారు ఎర్ర బట్ట కానీ తెల్ల బట్ట కానీ అవ్వడం, అది ఒకటి ప్రైమరీ ఒక డేంజరస్ అంటే ఇంపార్టెంట్ సైన్ అనమాట.
ఓకే
అది కాకుండా ఇన్ కేస్ ఆడవాళ్ళకి మీనోపాజ్ అటైన్ అవ్వలేదు కానీ పీరియడ్స్ కాకుండా అబ్నార్మల్ బ్లీడింగ్, అంటే పీరియడ్స్ టైం కాకుండా బ్లీడింగ్ అవ్వడము, లేకపోతే సెక్స్ తర్వాత బ్లీడింగ్ అవ్వడము, బ్లీడింగ్ అనేది నాన్ స్టాప్గా కంటిన్యూ అవుతుంది, అంటే అన్కంట్రోల్డ్ బ్లీడింగ్ లాగా ప్రెజెంట్ అవ్వచ్చు, లేకపోతే వైట్ డిశ్చార్జ్ ఉండొచ్చు, దాంతోపాటు ఫౌల్ స్మెల్లింగ్ డిశ్చార్జ్ అంటే వాసనతో వచ్చి అలా, ఇవి కామన్ సిమ్టమ్స్ అన్నమాట సర్వైకల్ క్యాన్సర్కి.
ఓకే ఓకే, అంటే ఇందులో లక్షణాల గురించి చెప్పారు, అలాగే ఏజ్ లిమిట్ ఏమన్నా ఉంటుందా?
సో యూజువల్గా మనం కామన్గా చూసేది cervical cancer occurs in fourth fifth decade of life, అంటే 50 years తర్వాతే కామన్గా లైక్ కామన్ అకరెన్స్ చూస్తాము. బట్ యంగ్ ఉమెన్లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది, మేజర్లీ ఓల్డర్ ఏజ్ గ్రూప్లో కామన్.
ఓకే, అసలు ఎందుకు అని తీసుకుంటే అంటే ప్రెసెంట్ లైఫ్ స్టైల్ ఎక్కువగా క్యాన్సర్ కేసెస్ ఎక్కువగా చూస్తున్నాం, అలాగే Cervical Cancer గురించి కూడా అంటే కారణాలు తీసుకుంటే ఎలా ఉంటాయి?
సో మామూలుగా ఇప్పుడు Cervical Cancer గురించి చూస్తే most common cause of cervical cancer అంటే HPV Infection. ఇప్పుడు హెచ్పివి అంటే ఒకటి హ్యూమన్ పాపిలోమా వైరస్ అన్నమాట. ఈ వైరస్ ఈ HPV Infection ఎట్లా మన నార్మల్గా ఆల్మోస్ట్ 100% ఆఫ్ the అడల్ట్స్కి ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో మనకు ఆ ఇన్ఫెక్షన్ వచ్చే ఉంటుంది, which is common. కానీ మన బాడీలో ఎలా మన బాడీ ఇమ్యూనిటీ అనేది it is very much capable of clearing that infection over time. కొంతమంది ఆడవాళ్ళు ఏమవుతుందంటే ఈ HPV Infection వచ్చిన తర్వాత పర్సిస్టెంట్గా HPV Infection అనేది బాడీలోనే ఉండి అది ఆటోమేటిక్గా క్లియర్ కాకపోతే ఏళ్ల తరబడి బాడీలో ఉన్నప్పుడు సర్విక్స్లో ఉన్న నార్మల్ సెల్స్ అయితే ఏవైతే ఉంటాయో అది స్లోగా క్యాన్సరస్ సెల్స్గా మారే అవకాశం ఉంటుంది. అండ్ ఇది ఏంటి అని అంటే ఇది నార్మల్ సెల్స్ నుండి క్యాన్సర్ సెల్కి కన్వర్ట్ అవ్వడానికి డికేడ్ అంటే 10 to 15 years కంటే పైన కూడా యూజువల్గా పడుతుంది. సో Cervical Cancer అనేది యూజువల్గా slow growing cancer.
Okay. అసలు అంటే లక్షణాలు కనిపిస్తే ఓకే, వెళ్ళి టెస్ట్ చేయించుకోవచ్చు. ఇన్ కేస్ లక్షణాలు కనిపించకపోయినా పలానా ఏజ్లో ఆడవాళ్ళు ఈ టెస్ట్ చేయించుకుంటే మంచిది అని చెప్తారా?
So yes, cervical cancer like మనము నేను ముందే చెప్పినట్టు ఇది మనము టైంకి యాక్షన్ తీసుకుంటే ప్రివెంట్ చేయగలే క్యాన్సర్ అన్నమాట. సో దీనికి మనం ఏమి చేయొచ్చు? 30 ఇయర్స్, 30+ ఉన్న ఆడవాళ్ళు స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకోవడము. It is a simple simple pap smear test అంటాము. PapSmearTest plus HPV DNA test అనేది ఉంటుంది. అది చేయించుకుంటే సరిపోతుంది. ఇది డ్యూరేషన్ ఎట్లా అంటారా, వన్స్ ఇన్ 3 to 5 years కి చేయించుకుంటే సరిపోతుంది. దీంతో ఏంటి అని అంటే లైక్ చెప్పినట్టు నార్మల్ సెల్స్, సర్విక్స్ లో ఉన్న నార్మల్ సెల్స్ నుండి క్యాన్సర్ సెల్స్ కి కన్వర్ట్ అయ్యే ఏదైతే టైం లైన్ ఉంటుందో, మనం 10 to 15 years ఏదైతే పడుతుందో ఆ డ్యూరేషన్ లోనే మనము క్యాచ్ చేయొచ్చు అనమాట. సో అందుకే స్క్రీనింగ్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. బిఫోర్ the cancer develop అయ్యే ముందే మనకి ఐడెంటిఫై చేసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు పాప్స్మియర్ గురించి చెప్పారు. అంటే యాక్చువల్గా పాప్స్మియర్ అంటే చాలామంది భయపడుతూ ఉంటారు. ఒకసారి దాని గురించి డీటెయిల్డ్గా చెప్పండి.
సో పాప్స్మియర్ అంటే ఏం లేదమ్మా, ఇది జస్ట్ చిన్న ఒక OP procedure. In fact procedure అనేది కూడా ఒక పెద్ద టర్మ్. ఇది జస్ట్ సింపుల్ ఒక ఎగ్జామినేషన్ చేసి మనకి సర్విక్స్ నుండి కొన్ని సెల్స్ స్క్రేప్ చేసి తీసి అది మనం ల్యాబ్కి పంపిస్తాము. It hardly, అంటే మొత్తం చూస్తే it hardly takes few seconds అనమాట. And it is absolutely painless. Pain కానీ అట్లా ఏమి ఉండదు. చాలా మంది అపోహ ఉంటుందన్నమాట, అరే ఈ టెస్ట్ చేస్తే ఇంజెక్షన్ లాంటిది ఇస్తారు, ఏదైనా మందు లాంటిది ఇస్తారు. అలాంటిది ఏమీ లేదు. సింపుల్గా జస్ట్ డాక్టర్ ఎగ్జామిన్ చేసి సర్వీక్స్లోని సెల్స్ తీయడం అంతే. It is very simple and absolutely painless.
Okay. మీరు అన్నారు అసలు Cervical Cancer అంటే ప్రివెంట్ చేయొచ్చు అని చెప్పి. కానీ అసలు క్యాన్సర్, ఏ క్యాన్సర్ అయినా కూడా ముందు డిటెక్ట్ అవ్వగానే ఫస్ట్ పానిక్ అవుతారు. సో అసలు ఎలాంటి కౌన్సిలింగ్ ఇస్తారు?
సో యూజువల్గా ఎస్పెషలీ మనము మన ఇండియన్ కాంటెక్స్ట్ లేకపోతే మన ఇప్పుడు తెలుగు స్టేట్స్, మన ఇండియన్ కాంటెక్స్ట్లో ఎలా అంటే ఇప్పటికీ కూడా the moment cancer అని వినగానే ఒక ఏదో విధమైన భయము లేకపోతే ఒక ఫియర్, అదొకటి స్టిగ్మా లాగా ఇప్పటికీ కూడా ఉంది. సో క్యాన్సర్ అంటేనే ఒక డెత్ సెంటెన్స్ లాగా ఫీల్ అయిపోతారు చాలా మంది. ఎందుకు అని అంటే దాని గురించి అవేర్నెస్ లేదు కాబట్టి. సో ప్రైమరీలీ క్యాన్సర్ అంటే ఏంటి, దాని గురించి అవగాహన ఉండాలి జనాల్లో. సో అండ్ ప్రతి క్యాన్సర్ ఒకటేలాగా ఉండదు. And in case of cervical cancer it is very much curable and 100% cure rate possible ఉంది. అండ్ క్యాన్సర్ కూడా స్టేజెస్ని బట్టి సపోజ్ అర్లీ స్టేజ్లో డయాగ్నోస్ అవుతే ట్రీట్మెంట్ అయిపోయి మంచిగా మళ్ళీ మన నార్మల్ లైఫ్ లీడ్ చేసే ఛాన్సెస్ చాలా ఉంటాయి.
ఓకే. వన్స్ ఒకసారి Cervical Cancer వస్తే ఆఫ్టర్ ట్రీట్మెంట్ మళ్ళీ అది రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా?
సో ఏ జబ్బుకైనా సపోజ్ ఇప్పుడు క్యాన్సర్ అనే కాదు, ఇప్పుడు మనకి సపోజ్ మనము బీపీ కానీ షుగర్ కానీ అలా ఏదైనా జబ్బు మనకి బాడీలో వస్తే దాన్ని కంట్రోల్ పెట్టుకోవాలన్నమాట. ఒక్కసారి మొత్తం ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కూడా దాన్ని మళ్ళీ వాపస్ రాకుండా ఉండడానికి we have to take the necessary మనం స్టెప్స్ తీసుకుంటా ఉండాలి. సో ఈ క్యాన్సర్ అంటే ఆఫ్టర్ ట్రీట్మెంట్ ఒకసారి అయిపోయిన తర్వాత వచ్చే అవకాశం అనేది ఏ జబ్బులోనైనా ఉంటుంది. కానీ మనము టైం టు టైం ఒక టైం లైన్స్ ఇస్తాం. ఇప్పుడు క్యాన్సర్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మేము చెప్తామన్నమాట, మీకమ్మ ఇప్పుడు నీకు ట్రీట్మెంట్ అయిపోయింది కానీ నువ్వు 6 వారాల తర్వాత వచ్చి మమ్మల్ని కలు. అది ఎందుకు చెప్తాము? So time line follow up యూజువల్గా ట్రీట్మెంట్ అయిపోయిన ఇమీడియట్ ఫస్ట్ 1 ఇయర్లో రికరెన్స్ అయ్యే రేట్స్ అనేది క్యాన్సర్కి కొంచెం ఎక్కువ ఉంటుంది. సో ఆ 1 ఇయర్లో మనం రెగ్రెస్ అంటే ఫాలోఅప్ అనేది వెరీ ఫ్రీక్వెంట్లీ చేసుకోవాలి. సో ఇవన్నీ మనం time lines, follow up and follow up investigation, scans అన్నీ మనము చెప్పినట్టు ఫాలో అవుతే ఇన్ కేస్ వచ్చేది ఏదైనా ఉన్నా కానీ మనం ముందు జాగ్రత్తగానే దాన్ని ముందే బయటపడుతుంది.
ఓకే. అసలు ట్రీట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది స్టేజెస్ వైజ్ చూసుకుంటే?
సో ట్రీట్మెంట్ ప్రాసెస్ అంటే it is treatment మనకి స్టాండర్డ్ ప్రోటోకాల్ ఉందన్నమాట ఈ సర్వైకల్ క్యాన్సర్కి సంబంధించింది. లైక్ నేను చెప్పినట్టు మనం క్యాన్సర్ రాకముందే స్టేజ్లో సపోజ్ స్క్రీనింగ్ ద్వారా మనము కనిపెట్టగలిగాం అనుకోండి, అది మనం ప్రీ క్యాన్సర్ స్టేజ్ అంటాము.
ఓకే.
అది చిన్న సర్జికల్ ప్రొసీజర్ చేసి దాన్ని మొత్తానికి 100% క్యూర్ చేయొచ్చు. సపోజ్ స్టేజ్ 1 క్యాన్సర్స్ ఉన్నాయనుకోండి, స్టేజ్ 1 క్యాన్సర్లో ఈదర్ సర్జరీ చేసి కూడా ఆప్షన్ ఉంది. And in case surgery for some reason surgery feasible కాకపోతే రేడియేషన్తో కంప్లీట్ క్యూర్ అవుతుంది. అండ్ స్టేజ్ 2 నుండి 4 వరకు వచ్చే క్యాన్సర్స్కి ఎట్లా అని అంటే రేడియేషన్ థెరపీ, దాంతో పాటు వారానికి కీమో మందు అని ఇస్తాం, అంటే వీక్లీ కీమోథెరపీ ఉంటుందన్నమాట. సో దీనితో మొత్తము 100%గా ట్రీట్మెంట్ ఇచ్చేసి క్యూర్ రేట్స్ అనేవి చాలా బెటర్గా ఉంటాయి మొత్తం ట్రీట్మెంట్ కంప్లీట్ చేసుకుంటే.
ఓకే, ఒక కాలర్ రెడీగా ఉన్నారు, అనిత మక్తల్ నుంచి. అనిత గారు మాట్లాడండి.
నమస్కారం మేడం.
చెప్పండి అమ్మా.
నాకు మొన్న ఇది ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయి. నాకు 2 ఇయర్స్ నుంచి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయి. మేడంకి కాంటాక్ట్ చేస్తే ఇంతకుముందు 3 మంత్స్ బ్యాక్ ఏమో గర్భసంచి వాపు అన్నారు. మళ్ళీ పోతే గర్భసంచి ఇన్ఫెక్షన్ అని చెప్తున్నారు. అది తగ్గుతుంది తగ్గుతలేదు అని ఏం క్లారిటీగా చెప్తలేరు, అందుకని చేస్తుంది.
ఓకే. ఓకే, సో మీ మెయిన్ కంప్లైన్ పీరియడ్స్ రెగ్యులర్గా లేకపోవడము, ఓకే, అంతేనా?
గర్భసంచి వాపు ఉందన్నారు 3 మంత్స్ బ్యాక్, ఇప్పుడేం మళ్ళీ ఇన్ఫెక్షన్ అని చెప్తున్నారు.
ఓకే, సో దీనికి చాలా కారణాలు ఉంటాయమ్మా. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ మీరు చెప్పినట్టు ఫస్ట్ మీ ఏజ్ ఏంటి, మీకు ఏజ్కి సంబంధించిన అంటే ఏజ్ వైజ్ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అండ్ మీ హార్మోన్ అంటే హార్మోనల్ ఇష్యూస్ ఉన్నాయా, ఎస్పెషలీ పీరియడ్ ప్రాబ్లమ్ చాలా రీజన్స్ వల్ల కూడా ఉండొచ్చు. లైక్ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉంటే, లేకపోతే వేరే హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ ఉంటే కూడా పాసిబుల్ అయి ఉండొచ్చు. సో మీ కేసులో ఏంటంటే కంప్లీట్ ఎవాల్యుయేషన్ చేయాల్సి వస్తుంది. సో అది మీకు మీరు ఇన్ పర్సన్గా హాస్పిటల్కి వచ్చేసి కన్సల్టేషన్ చేయించుకుంటే అది బెటర్గా గైడ్ చేయడానికి అవకాశం ఉందమ్మా.
ఇప్పుడు సర్వైకల్ క్యాన్సర్ని తీసుకుంటే ఇది జెనెటికల్లీ వచ్చే ఛాన్స్ ఉంటుందా?
No, there is as such మనకి స్టడీస్ ప్రకారము, లిటరేచర్ ప్రకారం అయితే కనెక్షన్ ఏమీ లేదు, జెనెటిక్ కనెక్షన్ ఏమీ లేదు.
ఓకే, వన్స్ డిటెక్ట్ అయ్యాక అసలు ఎలాంటి లైఫ్ స్టైల్ని పాటించాలి?
సో క్యాన్సర్, Cervical Cancer అనే కాదు, ఎనీ టైప్ ఆఫ్ క్యాన్సర్, బాడీలో ఎక్కడైనా క్యాన్సర్ డిటెక్ట్ అయినప్పుడు ఒకటి main thing what it is, డిజీజ్కి సంబంధించిన ట్రీట్మెంట్ ఏదైతే ఉందో ఆథరైజ్డ్ ప్రొఫెషనల్స్ అంటాం, health care professionals like certified oncologist దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవడం, అది అది చేయాలి. So following the treatment plan. దాంతో పాటు రెగ్యులర్గా ఏంటి, మన బాడీలో ఏం వెళ్తుంది, ఏం ఆహారం వెళ్తుంది, న్యూట్రిషన్ అనేది కూడా అంతే equally important. Maintaining a healthy environment, regular physical activity. Cancer రాకముందు కూడా ఇవి ఫాలో అవ్వాలి. ఒకసారి డిటెక్ట్ అయిన తర్వాత కూడా ఇవి మనమే రొటీన్ హెల్దీ లైఫ్ స్టైల్ అనేది ఫాలో చేయడం important. Healthy life style, physical activity maintain చేయడము. అండ్ కొన్ని క్యాన్సర్ కేసెస్లో ఎట్లా అంటే ట్రీట్మెంట్ వల్ల బాడీలో చాలా వరకు చేంజెస్ వస్తాయి. లైక్ వీక్నెస్ కానీ, ఫుడ్ తినేటప్పుడు ఇబ్బంది కానీ, లైక్ వామిటింగ్స్, అట్లా కొన్ని చేంజెస్, కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అనేవి పాసిబుల్ ఉంటాయి. సో మీ డాక్టర్తో మాట్లాడి మీకు సంబంధించిన మీకు పర్టిక్యులర్గా మీ కేసులో ఏదైతే మీరు పర్సనలైజ్డ్గా ఫాలో అవ్వాలో ఎప్పుడు you have to consider doing that.
Okay, ఒక కాలర్ రెడీగా ఉన్నారు హైదరాబాద్ నుంచి హేమలత గారు. హేమలత గారు మాట్లాడండి.
హలో, మాకు అసలు స్టార్టింగ్లో ఎలాంటి ప్రాబ్లం లేకుండేనండి. కాకపోతే క్యాన్సర్ అని చెప్పారు డాక్టర్ గారు. ఎందుకంటే మాకు కాళ్ళ నొప్పులు ఒక్కటి ఉండేనండి.
ఓకే.
హలో, మేము హాస్పిటల్కి వెళ్ళేసరికి అన్ని మొత్తం అన్ని చెక్ చేసేవరకు క్యాన్సర్ అని చెప్పారండి.
ఏ భాగానికి అమ్మా చెప్పారమ్మా క్యాన్సర్? ఏ
మేము అంటే ఫస్ట్ మాకు అసలు తెలియదండి, అసలు క్యాన్సర్ అని తెలీదు. మామూలుగా మేము హాస్పిటల్కి చెకప్ అని వెళ్ళాము, ఫీవర్ వచ్చిందండి.
ఓకే.
బాగా కాళ్ళ నొప్పులు ఉండేనండి. అన్ని టెస్టులు చేసిన తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్ అని చెప్పారండి.
ఓకే.
అది అంటే అసలు ఎందుకండి, అసలు మాకు ఎలాంటి అలవాట్లు కూడా లేవండి అసలు.
సో ఇప్పుడు మీ క్వశ్చన్ క్యాన్సర్ అనేది ఎందుకు వచ్చింది అని అదా, అంటే మీ డౌట్ అది కదా, క్యాన్సర్ అనేది ఎందుకు వచ్చింది అని.
సారీ అండి, వినపడలేదు.
సో ఎగ్జాక్ట్ గా క్యాన్సర్ మన బాడీలో ఎందుకు వస్తుంది అనే దాని.
అవునండి. అంటే అసలు మాకు ఎలాంటి అలవాట్లు కూడా లేవు కదండి.
ఓకే, అర్థమైందమ్మా నాకు మీ క్వశ్చన్. సో మన బాడీలో క్యాన్సర్ అనేది ఎందుకు డెవలప్ అవుతుంది అని చెప్పడానికి ఒకటి స్ట్రేట్ ఫార్వర్డ్ ఆన్సర్ అనేది ఇప్పటివరకు లేదు. సో మామూలుగా క్యాన్సర్ ఏదైతే మనకి బాడీలో సిమ్టమ్స్ ఏదైతే ప్రెజెంట్ అవుతాయో, సో ఎలా చెప్పాలి ఇప్పుడు మీకు అర్థం అవ్వాలి అని అంటే, నార్మల్గా మన బాడీలో చాలా చాలా సెల్స్ ఉంటాయి. ఆ సెల్స్ని ఏమంటారు, డిసైడ్ ఎలా సెల్స్ అనేవి ఎలా ఫంక్షన్ చేస్తాయో, సో దాన్ని మనకి సెల్లో ఉండే జీన్స్ అనేవి డిసైడ్ చేస్తాయి. సో ఆ జీన్స్లో ఏదన్నా మార్పు జరగడము, లైక్ మ్యూటేషన్ అని అంటాం మనం, జెనెటిక్ మ్యూటేషన్ ఏమైనా జరిగిందనుకోండి, సో అది క్యాన్సర్ రావడానికి కారణం అవ్వచ్చు.
క్యాన్సర్ కాజింగ్ మ్యూటేషన్స్ ఏమైనా అవుతే నార్మల్ సెల్ నుండి క్యాన్సర్ సెల్ లాగా కన్వర్ట్ అవుతుంది. ఇప్పుడు ఆ జెనెటిక్ మ్యూటేషన్ అనేది ఎందుకు జరుగుతుందో ఎగ్జాక్ట్గా రీజన్ అనేది తెలీదు. బట్ చాలా శాతం అంటే 30 to 50% of the cancer కేసెస్లో మనం ఏం చూస్తాము అని అంటే life style factors, environmental factors అవి చాలా వరకు ఇంపాక్ట్ చేస్తాయి టు క్యాన్సర్ వచ్చే రిస్క్ ఫ్యాక్టర్ని పెంచుతాయి అన్నమాట. దాంట్లో మోస్ట్లీ ఏమంటారు టొబాకో స్మోకింగ్ కానీ లేకపోతే తంబాకు కానీ ఎనీ ఫార్మ్ ఆఫ్ టొబాకో ఏ రకమైన తీసుకున్నా కానీ అది కార్సినోజెన్ అన్నమాట. కార్సినోజెన్ అని అంటే దాని ఎబిలిటీ నార్మల్ సెల్స్ని క్యాన్సర్ కాజింగ్ అంటే క్యాన్సర్ వచ్చే అవకాశాన్ని పెరిగే సబ్స్టెన్స్ అన్నమాట. దాంతోపాటు ఆల్కహాల్, ఇది 30 to 50% of the cancer కేసెస్తో link ఉంటాయన్నమాట ఈ హ్యాబిట్స్. అండ్ మీ కేసులో మీరు చెప్పినట్టు ఏ అలవాట్లు లేవు, that I understood. But చాలా వరకు క్యాన్సర్ రావడానికి రీజన్ అనేది మనం అంటే ఇటియాలజీ అనేది అండర్లయింగ్ తెలీదు మనకి.
ఓకే, ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు ఒంగోలు నుంచి జ్యోత్స్న. జ్యోత్స్న గారు మాట్లాడండి.
హలో. హలో.
చెప్పండి అమ్మా.
మేడం, మాకు 17 సంవత్సరాల నుంచి పీరియడ్స్ ఆగిపోయినాయి మేడం. ఆ పీరియడ్స్ 17 సంవత్సరాల నుంచి అప్పుడు అన్ని చెక్ చేయించుకున్నాము.
ఓకే. ఓకే.
అప్పుడు హార్మోన్స్ ప్రాబ్లమ్ అని చెప్పారు మేడం. ఇప్పటికీ గర్భసంచి అలాగే ఉంచుకున్నాము. దాని గురించి భయంగా ఉంటుంది మేడం. ఈ క్యాన్సర్కి సంబంధించి మా బ్లడ్లో మా రిలేషన్లో అమ్మకి అమ్మమ్మకి ఉంది. దాని గురించి భయంగా ఉంది మేడం. దాని గురించి ఏమన్నా మీరు సజెషన్ ఇస్తారని ఫోన్ చేశాను మేడం.
అమ్మా, ఇది మీ మదర్కి ఇంకా మీ అమ్మమ్మకి క్యాన్సర్ ఉంది అంటున్నారు కదా, ఫస్ట్ అది ఏ క్యాన్సర్ అనేది ఇంపార్టెంట్. ఓకే. గర్భస
Cervical Cancer madam. అమ్మకి ఒంటేళ్ళు బార్డర్కి వచ్చింది. అమ్మమ్మకేమో గర్భసంచి క్యాన్సర్ వచ్చింది.
ఓకే.
అమ్మకేమో ఒంటేళ్ళు బార్డర్కి వచ్చింది మేడం.
ఓకే. సో ఇది మనకి ఇప్పుడు మీ క్వశ్చన్ ఏంటి, మీ అమ్మ ఇంకా అమ్మమ్మకు ఉంది కాబట్టి మీకేమైనా వచ్చే అవకాశం ఉందా అది మీరు తెలుసుకోవాలి అని అనుకుంటున్నారు కదా. సో మీరు ఒక పని చేయొచ్చు. సో కొన్ని క్యాన్సర్స్ ఏంటి అని అంటే జెనెటిక్ రిస్క్ ఫ్యాక్టర్ ఉంటుంది. సో 5 to 10% of the cancer కేసెస్లో హెరిడిటరీ ఉండే అవకాశం ఉంటుంది. సో మీ కేసులో ఒకసారి హాస్పిటల్కి వచ్చేసి డైరెక్ట్ ఇన్ పర్సన్ కన్సల్టేషన్, ఎందుకంటే ఇది ఏ రకమైన జెనెటిక్ మ్యూటేషన్ టెస్టింగ్ మీకు అడ్వైస్ చేయాలనేది మొత్తం డీటెయిల్డ్ హిస్టరీ తీసుకొని అప్పుడు అడ్వైస్ చేస్తే బెటర్ ఉంటుంది. సరేనా?
ఓకే, ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు తిరుపతి నుంచి నాగలక్ష్మి గారు. నాగలక్ష్మి గారు మాట్లాడండి.
Hello madam.
చెప్పండి అమ్మా.
మేడం, మా పాప వయసు 21 సంవత్సరాలు మేడం. అయితే HPV vaccine ఈ టైంలో వేసుకోవచ్చా మేడం?
ఓకే.
ఎన్ని డోసులు, ఏంటి, ఎలా అని చెప్పండి మేడం.
25 అమ్మా ఏజ్?
21 మేడం, 21.
21. సో ఇది ఈ టాపిక్ కి మనం ఏదైతే డిస్కషన్ ఇప్పుడు జరుగుతుందో ఇది ఒక మంచి రెలవెంట్ క్వశ్చన్ అన్నమాట. సో HPVVaccine అనేది మీ అమ్మాయికి 100% కరెక్ట్, అంటే it is the right time వేయొచ్చు. తను 21 ఇయర్స్ కాబట్టి తనకి 3 డోసెస్ పడతాయి. సో ఇన్ కామన్ గా వేరే ఇప్పుడు మనకి ఆడియన్స్ కూడా ఉన్నారు కదా, వాళ్ళకు కూడా ఈ డౌట్ అనేది ఉండే ఉండొచ్చు నాకు తెలిసి. సో మామూలుగా HPVVaccine ఇవ్వడానికి ఏజ్ అనేది 9 to 15 years of ఏజ్లో ఇవ్వాలి. ఆ ఏజ్లో కనుక మనం ఇస్తా ఉంటే 2 డోసెస్ సరిపోతాయి, 6 months apart. Suppose ఇప్పుడు ఇచ్చామనుకోండి, 6 నెలల తర్వాత ఇంకో వ్యాక్సిన్ ఇస్తే సరిపోతుంది. 15 ఇయర్స్ కంటే ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి 3 డోసెస్ అవసరం పడతాయి. సో 6 months gap ఇచ్చేసి 3 డోసెస్ ఇవ్వాలి. అలా 45 ఏజ్ వరకు, 45 ఏజ్ ఉన్న ఆడవాళ్ళు తీసుకోవచ్చు వ్యాక్సిన్ అనేది.
ఓకే డాక్టర్ గారు, అంటే ఏ సమయంలో తీసుకోవాలో చెప్పారు, అసలు ఎందుకు తీసుకోవాలో ఒకసారి చెప్తారా?
సో ఇప్పుడు మనము కామన్గా ఫస్ట్ కాజ్ మాట్లాడుకున్నాం కదా, హెచ్పివి క్యాన్సర్ అనేది ఎందుకు వస్తుంది అని. So main cause HPV infection. So దాన్ని HPVVaccine ఏం చేస్తుంది అని అంటే, ఏదైతే మనకి స్ట్రెయిన్స్ ఉంటాయో, ఇప్పుడు హెచ్పివి వైరస్ అనేది just it is not just ఒక వైరస్, దాంట్లో చాలా టైప్స్ ఉంటాయి. Like more than 200 different type of strains ఉంటాయి. సో దాంట్లో కామన్గా క్యాన్సర్ కాజింగ్ ఏదైతే స్ట్రెయిన్స్ ఉంటాయో మనకు లైక్ ఆల్మోస్ట్ ఒక 8 స్ట్రెయిన్స్ వరకు క్యాన్సర్ కాజింగ్ స్ట్రెయిన్స్ ఉన్నాయి హెచ్పివిలో. సో we have మనకి వ్యాక్సిన్ అనేది ఏదైతే high risk HPV sub types ఉన్నాయో దాన్ని అంటే డీల్ చేయడానికి ఉపయోగపడుతుంది. సో ఫర్దర్గా మనకి ఆ HPV Infection వల్ల క్యాన్సర్ డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఏవైతే ఉంటాయో ఈ వ్యాక్సిన్ తీసుకుంటే మనం ప్రివెంట్ చేయొచ్చు.
ఓకే, అలాగే కారణాలని తీసుకుంటే నిజంగానే చాలా మందిలో ఎందుకు వస్తుంది అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే త్వరగా పెళ్లి కావడం, లేకపోతే ప్రసవాలు ఎక్కువగా అవడం, ఇవన్నీ కూడా కారణాలుగా చూడొచ్చా?
సో అబ్సల్యూట్లీ ఇప్పుడు మనము ఇండియన్ కాంటెక్స్లో మనము చూస్తే ఇంతకు అంటే తక్కువ ఏజ్లో పెళ్ళి అయిపోతుంది, తక్కువ ఏజ్లోనే అంటే pregnancies and repeated multiple pregnancies అంట, మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ ఇది కూడా ఒక కామన్ కాజ్, అంటే రిస్క్ ఫ్యాక్టర్ అంటాము, కాజ్ అని కాదు, రిస్క్ ఫ్యాక్టర్, Cervical Cancer రావడానికి రిస్క్ ఫ్యాక్టర్. దాంతోపాటు మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్, ఇది కూడా ఒక రిస్క్ ఫ్యాక్టర్. ఎందుకంటే మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్, అది risk of repeated sexually transmitted infection, HPV infection అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి Cervical Cancer వచ్చే రిస్క్ కూడా పెరుగుతుంది. అండ్ కొంతమంది ఆడవాళ్ళు ఇన్ కేస్ ఇమ్యూనిటీ తక్కువ ఉందనుకోండి, వాళ్ళకు కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం కొంచెం ఎక్కువగా ఎక్కువగా ఉంటుంది. అండ్ అండర్లయింగ్ HIV infection ఏమైనా ఉంటే అలాంటి కేసెస్లో Cervical Cancer వచ్చే రిస్క్ అనేది ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది నార్మల్ పాపులేషన్తో కంపేర్ చేస్తే.
ఓకే, ఒక కాలర్ రెడీగా ఉన్నారు, శివశంకర్ గారు బొల్లారం నుంచి. శివశంకర్ గారు, మాట్లాడండి.
నమస్కారం మేడం.
చెప్పండి అమ్మా.
హలో, నమస్కారం మేడం.
చెప్పండి.
డాక్టర్ గారు వింటున్నారు, చెప్పండి.
వింటున్నాం,
మేడం, నమస్కారం మేడం. మా మిసెస్ కి 44, 52 ఏజ్ ఉంటుంది. మనకు ఏ అలవాట్లు లేదండి, డ్రింక్స్ లేదు.
ఓకే.
అదే సారీ, దేని వల్ల వచ్చింది కొద్దిగా క్లుప్తంగా చెప్తారా మేడం? మా మిసెస్ కి 52 ఇయర్స్ వచ్చింది మేడం క్యాన్సర్. అది 2022లో వచ్చింది. అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 16 లాక్స్ దాకా ఇది తగ్గిపోయింది, అండ్ తగ్గిపోయింది. మళ్ళీ రిపీట్ వచ్చే ఛాన్సెస్ ఉందా మేడం? దానికి ఏమేమి చర్యలు తీసుకోవాలి రాకుండా?
ఇది ఏ భాగంలో క్యాన్సర్ వచ్చిందండి?
ఓకే, త్రిశూలాంబ హైదరాబాద్ నుంచి ఒక కాలర్ రెడీగా ఉన్నారు. త్రిశూలాంబ గారు, మాట్లాడండి.
నాకు 2019లో అసలు ఓవర్ బ్లీడింగ్ అవుతుంది.
ఓకే.
అది ముందు చాలా టెస్టులు చేయించినా కానీ దేంట్లో ఏమీ తెలియలేదు. అప్పుడు డాక్టర్ గారు మామూలు ఆపరేషన్ చేసి గర్భసంచి తీసేశారు. ఆ పదార్థం పైకి పంపించిన తర్వాత అది క్యాన్సర్ అని తెలిసింది.
ఓకే. ఓకే.
అప్పుడు ఒక 3 వారాలు చిన్న రేడియేషన్ టెస్ట్ చేశారు. అప్పటి నుంచి నేను నార్మల్ గానే ఉన్నాను. ఇప్పుడు మళ్ళా నేను డాక్టర్ను కలవాలనుకుంటున్నాను. నాకు మీ అడ్రస్ కావాలి.
హలో.
డాక్టర్ గారు, మీ హాస్పిటల్ పేరు చెప్పండి, మీ అడ్రస్ అడుగుతున్నారు కాంటాక్ట్ అవ్వడానికి.
ఓకే. ఓకే, సో ఇది మీరు రెనోవా సెంచరీ హాస్పిటల్స్ బంజారా హిల్స్లో ఉంటుందమ్మా. మీరు మండే టు సాటర్డే ఎప్పుడైనా 10 to 5 లోపు వచ్చి కలవచ్చు.
Thank you doctor గారు. Cervical Cancer గురించి అంటే కారణాలు, స్టేజెస్ ఆఫ్ ట్రీట్మెంట్, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, అలాగే కాలర్స్ అడిగిన అన్ని సమస్యలు కూడా మంచి సొల్యూషన్ అందించారు. Thank you once again. ఇది ఇవాళ్టి ప్రైమ్ Health.
Thank
రేపటి ప్రైమ్ హెల్త్లో మళ్ళీ కలుద్దాం. Keep watching Prime 9.